కోట శ్రీనివాసరావు తెలుగు ఇండస్ట్రీలో ఈయనది ఒక ప్రత్యేకమైన స్థానం. మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఇండస్ట్రీకి అడుగుపెట్టిన కోట గారు మెగాస్టార్ ఏ రేంజ్లో క్రేజ్ తెచ్చుకున్నాడో కోట గారు కూడా అంతే రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. కేవలం విలన్ పాత్రలోనే కాదు, సెంటిమెంటల్ పాత్రలలో, కమీడియన్ పాత్రలలో కూడా చాలా అద్భుతంగా నటించారు. అసలు ఏ పాత్రలోనైనా జీవించగల శక్తి ఆయనలో ఉండేది. కానీ ఇప్పుడు ఒక గొప్ప నటుడు ఈ లోకం నుండి దూరం కావడం నిజంగా చాలా బాధాకరం. ఎప్పుడైతే కోటా గారి కొడుకు ప్రసాద్ రోడ్డు ప్రమాదంలో మరణించారో అప్పటి నుండి కోటా గారు కొడుకు మరణంను తట్టుకోలేక బాగా మద్యంకు బానిసయ్యారు. దీంతో సరిగ్గా షూటింగ్స్కి కూడా వెళ్ళేవారే కాదు. ప్రతిరోజు బాగా తాగుతూ ఉండడంతో ఒక స్టేజ్లో ఆయనకు కిడ్నీలో ప్రాబ్లమ్స్ వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కే పరిమితమయ్యారు. అయితే ఆ సమయంలో కూడా కోటా గారు కొన్ని మూవీస్లో వీల్ చైర్లోనే కూర్చొని చేశారు. అయితే 2020 తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఆయనకున్న సమస్యలతో పాటు షుగర్, గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలి వేలను తీసేశారు. ఇంకా వీటికి తోడు లివర్ ప్రాబ్లమ్స్ కూడా రాగా దాని ఇన్ఫెక్షన్ వల్ల చర్మం మీద పుండ్లు వచ్చి బాగా సన్నబడిపోయి ఎటు వెళ్ళలేక ఇంట్లోనే ఉన్నారు. అయితే ఆ మధ్య ఈయనకు సంబంధించి ఒక ఫోటో కూడా వైరల్ అవ్వగా ఆ ఫోటోలో కోట గారి పరిస్థితి చూసి అందరూ షాక్కి గురయ్యారు. అయితే ఇటీవలే ఆయన ఆరోగ్యం మరింత దారుణంగా మారడంతో జూలై 13 తెల్లవారుజామున 4 గంటలకు తుది శ్వాసను విడిచారు మన కోట శ్రీనివాసరావు గారు. ఇక ఈయన మరణ వార్త సినీ ఇండస్ట్రీలో తెలియడంతో వెంటనే సినీ రాజకీయ నాయకులతో పాటు ఆయన అభిమానులు కూడా తట్టుకోలేక ఆయన చివరి చూపు చూడటం కోసం తరలివచ్చారు. అదే రోజు సాయంత్రం సమయంలో ఆయన అంత్యక్రియలు కూడా ముగిశాయి. అయితే ఈ క్రమంలో కోట గారికి సంబంధించిన ఆస్తుల వివరాలు, వారసులు ఎవరు అనే విషయాలు బాగా చర్చనీయాంశంగా మారగా ఇప్పుడు ఆయనకు సంబంధించిన డైరీ గురించి, అందులో ఆయన చివరిసారిగా రాసిన మాటల గురించి కూడా వైరల్ అవుతుంది. కోట గారు ఆరోగ్యంగా ఉన్న సమయంలో బాగా డైరీలు రాసేవారని, అయితే కొడుకు చనిపోయిన తర్వాత కొన్ని రోజులకే ఆ డైరీ రాయడం మానేశారని తెలిసింది. ఇక ఆ డైరీలో తను చివరగా తన కొడుకు ప్రసాద్ను ఒక మంచి నటుడుగా చూడాలని అనుకున్నట్లు, అలాగే తన మనవలను కూడా తన వారసులుగా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసి వారికి మంచి జీవితం ఇవ్వడమే తన కోరిక అని, ఎలాగైనా తన కోరిక తీరాలని రాసుకున్నట్లు తెలిసింది. అయితే కోటా గారి కొడుకు ప్రసాద్ ఇండస్ట్రీకి అడుగుపెట్టిన కొంతకాలానికే రోడ్డు ప్రమాదంలో మరణించడంతో తన కొడుకు పెద్ద నటుడుగా కావాలన్న కోరిక అలాగే మిగిలిపోయింది. ఇప్పుడు మనవలను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేయకముందే అనంత లోకాలకు వెళ్ళిపోయారు కోట శ్రీనివాసరావు గారు.
ఆయన 1942 జూలై 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయన స్వస్థలం కూడా కంకిపాడే కాగా ఆయన తండ్రి కోట సీతారామాంజనేయులు ఒక డాక్టర్ కాగా తల్లి లక్ష్మి గారు గృహిణిగా కుటుంబాన్ని చక్కదిద్దేవారు. ఆయన బాల్యం కుటుంబంలోని సాంస్కృతిక వాతావరణంలో గడిచింది. తండ్రి ప్రోత్సాహంతో నాటకాలపై ఆసక్తి కలిగి ఉన్నారు కోట శ్రీనివాసరావు గారు. పాఠశాల విద్యను స్థానిక స్కూల్లో పూర్తి చేసిన ఆయన తర్వాత హైదరాబాద్లోని ఒక కళాశాలలో బీఎస్సీ డిగ్రీని పొందారు. మొదట డాక్టర్ కావాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ నాటకాలలో అడుగుపెట్టడంతో ఆ ఆలోచన మారింది. కళాశాల దశలో నాటకాల్లో పాల్గొనడం ఆయనకు నటనలో ఆసక్తిని రేకెత్తించింది. మొదటి ఉద్యోగంగా ఆయన స్టేట్ బ్యాంక్లో చేరి కొంతకాలం పనిచేశారు. కానీ నటనపై ప్రేమ వల్ల ఆ ఉద్యోగాన్ని వదులుకున్నారు. నాటకాల్లో ఆయన ప్రదర్శనలు ఆయనకు స్థానికంగా పేరు తెచ్చిపెట్టాయి. ఇది ఆయన సినిమా రంగంలోకి వెళ్లే మార్గాన్ని సిద్ధం చేసింది. కోట శ్రీనివాసరావు సినిమా రంగంలోకి 1978లో చిరంజీవి హీరోగా నటించిన ప్రాణం ఖరీదు సినిమాతో అడుగుపెట్టారు. ఇది ఆయన కెరియర్లో మొదటి మైలురాయి. ఆయన మొదటి రోజుల్లో చిన్న పాత్రలతో మొదలుపెట్టిన త్వరలోనే విలన్ పాత్రలలో ఆయన ప్రతిభ కనబరిచింది. ప్రతిఘటన, గాయం, ఆహానా పెళ్ళంట వంటి సినిమాల్లో ఆయన విభిన్న శైలిలు ప్రేక్షకులను ఆకర్షించాయి. 40 ఏళ్ల కెరియర్లో 750కు పైగా సినిమాలో నటించిన ఆయన తెలుగు సినిమాతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోనూ తన సత్తా చాటారు. అతడు, రక్త చరిత్ర, మల్లీశ్వరి వంటి సినిమాల్లో ఆయన పాత్రలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి. కామెడీ నుంచి విలన్ పాత్రల వరకు ఆయన వెర్సాటిలిటీ ఆయనను పరిశ్రమలో ఒక ఐకాన్గా నిలిపింది. ఆయన శక్తివంతమైన గొంతు మరియు ఎక్స్ప్రెషన్స్ ఆయనను ప్రత్యేకంగా చేశాయి. ఇది ఆయన సినిమా జర్నీలో గొప్ప విజయాలను తెచ్చిపెట్టింది. ఆయన నటించిన ప్రతి పాత్రలో జీవం పోసిన విధానం ఆయన గొప్పతనానికి నిదర్శనంగా నిలిచింది. కోట శ్రీనివాసరావు రాజకీయ రంగంలో 1999 నుంచి 2004 వరకు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ కాలంలో భారతీయ జనతా పార్టీ తరపున గెలిచారు. రాజకీయాల్లో ఆయన సేవలు ప్రజలకు గుర్తుండిపోయాయి. కానీ తర్వాత ఆయన రాజకీయాల నుంచి దూరమయ్యారు. కుటుంబ విషయంలో ఆయన భార్య రుక్మిణితో పెళ్లి చేసుకుని ఆయనకిద్దరు కుమార్తెలు పల్లవి మరియు పావని ఉన్నారు. ఆయన కుమారుడు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ 2010లో రోడ్డు ప్రమాదంలో మరణించడం ఆయన కుటుంబానికి ఓ పెద్ద దుఃఖం. ప్రసాద్ కూడా సినిమాలో నటించాడు. కానీ ఆయన మరణం ఆయన కుటుంబాన్ని బాధపెట్టింది. ఆయన ఆరోగ్యం గత కొన్ని సంవత్సరాలుగా క్షీణించింది. ఇది ఆయన జీవితంలో ఒక సవాలుగా మారింది. ఆయన సినిమా జర్నీలోనూ రాజకీయ జీవితంలోనూ ఆయన సేవలు తెలుగు ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచిపోయాయి. కోట శ్రీనివాసరావు చలనచిత్ర రంగంలో అనేక అవార్డులను అందుకున్నారు. దీనిలో 8 నంది అవార్డులు villain, character actor, supporting actor విభాగాల్లో ఉన్నాయి. 2012లో కృష్ణం వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు కోట శ్రీనివాసరావు. 2015లో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డును అందుకోవడం ద్వారా ఆయన సేవలకు గౌరవం చేకూరింది.
వ్యక్తిగత జీవితంలో ఆయన ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు. గత కొన్ని సంవత్సరాలుగా వయసు సంబంధిత అనారోగ్యాలతో బాధపడుతూ వచ్చారు. 2025 జూలై 13న ఉదయం 4 గంటలకు హైదరాబాద్లోని ఫిలిం నగర్లో తన నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారు. ఇది ఆయన 83వ జన్మదినం నుండి 3 రోజుల తర్వాత జరిగింది. ఆయన మరణం తెలుగు సినిమా పరిశ్రమకు ఒక తీరని లోటుగా మారింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరియు ఆయన కుటుంబానికి బలం చేకూరాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు. ఆయన రచించిన చరిత్ర తెలుగు సినిమా పరిశ్రమలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కోట శ్రీనివాసరావు గారి మరణ వార్త తెలిసిన వెంటనే తెలుగు సినీ పరిశ్రమలోని అనేక ప్రముఖ నటులు, నటీమణులు ఆయన ఇంటికి చేరుకొని ఆయన కుటుంబానికి సానుభూతి తెలిపారు. ఈ దుఃఖ సమయంలో వారిని ఓదార్చే ప్రయత్నం చేశారు. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, రవితేజ, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు హైదరాబాద్లోని ఫిలిం నగర్లోని ఆయన నివాసానికి వచ్చి ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించారు. చిరంజీవి ఆయన మృతదేహంపై పుష్పగుచ్చాన్ని ఉంచి కుటుంబ సభ్యులను కలిసి వారి ఆవేదనను పంచుకున్నారు. ఆయనతో మా జర్నీ 1978 నుంచి మొదలైంది. ఆయన లేని లోటు తీరనిది అని భావోద్వేగంతో అన్నారు చిరంజీవి. పవన్ కళ్యాణ్ కూడా ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆయన 700కు పైగా సినిమాలో నటించి మనకు స్ఫూర్తినిచ్చారు. వారికి బలం కలగాలని ప్రార్థిస్తున్నానని ఓదార్పునిచ్చారు పవన్ కళ్యాణ్. ఇక వెంకటేష్ ఆయనతో పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకొని ఆయన ఒక టైమ్లెస్ లెజెండ్, కుటుంబానికి నా సానుభూతి అని అన్నారు. జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఆయన ఫోటో ముందు నివాళులర్పించి కుటుంబ సభ్యులను కలిసి వారి ఆవేదనను పంచుకున్నారు. రవితేజ కన్నీళ్లతో ఆయన నాకు కుటుంబం లాంటి వారు, వారికి బలం కలగాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. అల్లు అర్జున్ సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్టుతో ఆయన ఒక అపురూప నటుడు, కుటుంబానికి నా ప్రార్థనలని పేర్కొన్నారు. ఈ స్టార్ హీరోలు ఆయన కుటుంబాన్ని ఓదార్చడంతో పాటు ఆయన